హాయ్ అండి, welcome to GrandMa channel. ఈరోజు కర్రీ ముల్క్ మునగకాడ రొయ్యలు, పచ్చి రొయ్యలు. సో ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూపిస్తా. ఫస్ట్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: రెండు మునగకాడలు తీసుకున్నామండి, అలాగే నూట యాభై గ్రాముల పచ్చి రొయ్యలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, అలాగే పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, టమాటో ఇవి కట్ చేసి పెట్టుకున్నాము. సో ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూపిస్తాం. సో ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసాం. హీట్ అవ్వాలండి. హీట్ అయ్యాక ఆయిల్ అయితే యాడ్ చేద్దాం. కర్రీకి సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసుకుందామండి. సో ఫస్ట్ అయితే ఫ్రాన్స్ని నీట్గా వాష్ చేసి పసుపు ఉప్పు వేసి వాష్ చేసామండి. లైట్గా ఆగిలైతే పెట్టాము. సో ఇలా అయితే రెడీ అవుతాయి అన్నమాట లాస్ట్ అండ్ ఫైనల్గా. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అవుతుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండ్ పచ్చిమిర్చిని అలాగే ఉల్లిపాయ యాడ్ చేసుకుందాం. రెండు రెండు ఉల్లిపాయలు అలాగే మూడు పచ్చిమిరకాయలు అయితే తీసుకున్నామండి. ఇదిగోండి ఆనియన్స్ అయితే ఇలా మగ్గిపోయినాయి. ఇప్పుడు కొంచెం గల్లుప్పు, పసుపు కూడా యాడ్ చేద్దామండి. సో ఇంకా ఫాస్ట్గా అయితే మగ్గిపోతాయి అన్నమాట ఉల్లిపాయలు. ఒక టూ మినిట్స్ ఆగాక మనం మిగతాది యాడ్ చేసుకుందాం. సో ములక్కాడ మునగకాడ రొయ్యలు అయితే చాలా బాగుంటుందండి. ఇది పాతకాలంలో, పూర్వకాలంలో అదే అమ్మమ్మ వాళ్ళ టైంలో ఇలా చేసేవాళ్ళంట. రొయ్యలంటే వాసన వస్తే నీసు వాసన అలా అనుకుంటారు కదా. ఫస్ట్ చాలా నీట్గా నిమ్మకాయ అలాగే ఉప్పు వేసి కడిగామనుకోండి ఎలాంటి స్మెల్ రావు. అలాగే ఇంకో ఆప్షను ఆగిలి పెట్టాలండి. ఆగిలి పెడితే బాయిల్ చేసామనుకోండి ఆ నీసు వాసన కూడా రాదనమాట. సో ఆగిలి పెట్టేటప్పుడు కొంచెం పసుపు వేయాలి. సాల్ట్ ఎలాగో మనం కర్రీలో యూస్ చేసుకుంటాం కాబట్టి వేసినా ఓకే, లేకపోయినా లేదనమాట. సో ఇలా అయితే బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేద్దాం. సో మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందామండి.
ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేయాలి.
ఇదివరకు అయితే అండి
కారంలోనే మంచిగా.
ఇప్పుడైతే మనం మసాలా అవన్నీ ఏమీ యూజ్ చేయట్లేదు, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్టే. సో కారంలో అయితే మసాలా దినుసులు యాడ్ అయ్యి ఉన్నాయి కాబట్టి మేమైతే స్పెషల్గా సపరేట్గా అయితే సపరేట్గా అయితే మసాలా దినుసులు ఏమీ యాడ్ చేయట్లేదు. సో ఇప్పుడు మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా పచ్చివాసన పోయేంతవరకు ఫ్రై చేసుకుందాం. సో మనం ముందులో కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు మనం యాడ్ చేసేద్దాం మునగకాయని.
అంటే మీకు లైట్ పడతలేదు.
అలాగే ఫ్రెష్ కరివేపాకు కూడా యాడ్ చేద్దాం. ఇప్పుడు టమాటా కూడా యాడ్ చేసేద్దామండి. ఇప్పుడు మొత్తాన్ని బాగా మిక్స్ చేసి మనమైతే మూత పెడదాం.
అవును.
ఫైనల్గా మునగకాడ అయితే ఉడికిందండి. ఇప్పుడు మనం పచ్చి రొయ్యలను అయితే యాడ్ చేద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసిన తర్వాత ఇలా రొయ్యలు అలాగే మునగకాడ కూడా ముక్కలు అవి కూడా ఉడికిపోయినాయి. సో ఇప్పుడైతే కారం యాడ్ చేసేసి మొత్తం మిక్స్ చేసి కొంచెం గ్రేవీకి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం. కొంచెం వాటర్ అయితే యాడ్ చేయాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది కూడా. సో ఈ కర్రీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇది అమ్మమ్మ వాళ్ళ టైంలో కర్రీ ఇలా చేసేవాళ్ళంటండి. చాలా చాలా బాగుంది కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.